అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మా కళాశాలలో అదేనండి CBIT కాలేజీలో ప్రతి సంవత్సరం లాగే చాలా ఘనంగా బతుకమ్మ వేడుకలు జరుపుకున్నాము. చూడండి అందరూ ఎలా తయారు చేశారో ఈ బతుకమ్మల్ని. ఈ బతుకమ్మల్ని బంతి పువ్వులు, తంగేడు పువ్వులు, గునుగు పువ్వులు, చామంతి పువ్వులు, కోడిజుత్తు పువ్వులు, బొగడబంతి పువ్వులు, మందారాలు, కలువ పువ్వులు, గుమ్మడి పువ్వులు, గులాబీలు, ఇలా రకరకాల పువ్వులతో పేర్చారు. చాలా అందంగా పేర్చారు. అందరూ చాలా ఎంత ఆర్ట్ చూశారు కదా, ఆ బతుకమ్మ పేర్చడం కూడా అందరికీ రాదు, ఒక ఆర్ట్ అంటారు. చాలా జాగ్రత్తగా పేరుస్తారు, ఒక పువ్వు మీద ఒక పువ్వు అవన్నీ పేరుస్తారు. చూడండి ఎంత బాగా పేర్చారో. ఇవన్నీ అందరూ పూజలు చేసుకున్నాము. చాలా గ్రాండ్గా అందరూ జరుపుకున్నాము. అందరూ ఆటపాటలు చాలా కోలాహలంగా ఉంది ఇక్కడ. ఈ బతుకమ్మ పండగ భాద్రపద మాస అమావాస్య రోజు, అంటే భాద్రపద మాస ఆఖరి రోజున ఈ బతుకమ్మ పండుగని మొదలు పెడతారు. ఆ రోజే ఈ పండుగని పెత్రామాస అంటారు. పెద్దలకి బియ్యం పోస్తారన్నమాట. పెద్దల అమావాస్య అని కూడా అంటారు. ఈ మొదటి రోజున ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఈ ఎంగిలి పూల బతుకమ్మ రోజు నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యం తయారు చేస్తారు. తర్వాత రెండో రోజు అటుకులు బతుకమ్మ అంటారు. ఈ పాడ్యం రోజు అంటే ఆశ్వయుజ మాసం శుద్ధ పాడ్యం రోజున సప్పిడి పప్పు, బెల్లం అటుకులతో నైవేద్యం చేసి పెడతారు. మూడో రోజున ముద్దపప్పు బతుకమ్మ అంటారు. ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం చేస్తారు. నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ అంటారు. అంటే నానబెట్టిన బియ్యము, పాలు, బెల్లం కలిపి నైవేద్యం పెడతారు. ఐదో రోజు అట్ల బతుకమ్మ అంటారు. అట్లు లేదా ఏదో దోశలు నైవేద్యంగా పెడతారు. ఆరో రోజు అలిగిన బతుకమ్మ అంటారు. అంటే ఈరోజు బతుకమ్మ అలిగిందనేసి ఇంకా నైవేద్యం పెట్టరమాట ఈ ఆరో రోజు. ఏడో రోజు వేపకాయల బతుకమ్మ అంటారు. బియ్యం పిండిని బాగా వేయించి పౌడర్ చేసి, అదే పిండి చేసి వేప పళ్ళలాగా తయారు చేసి నైవేద్యం పెడతారు. ఎనిమిదో రోజు వెన్నముద్ద బతుకమ్మ అంటారు. ఈ వెన్నముద్ద బతుకమ్మ రోజు నువ్వులు, వెన్న లేక నెయ్యి కలిపి, బెల్లం కలిపి నైవేద్యం తయారు చేసి పెడతారు. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ అంటారు. అంటే ఆఖరి రోజు అనమాట. ఇది అష్టమి రోజు, అంటే ఆశ్వయుజ అష్టమి రోజు, అదే రోజు దుర్గాష్టమి కూడా చేస్తారు. దీనికి ఐదు రకాల, అంటే అన్ని రోజులు సద్దుల బతుకమ్మ అంటారు కదా, ఐదు రకాల నైవేద్యాలు చేస్తారు. పెరుగన్నము, చింతపండు, పులిహార, నిమ్మకాయ అన్నము, కొబ్బరి అన్నము, నువ్వుల అన్నము, అంటే తొమ్మిది రోజులు సమర్పించే నైవేద్యాలతో ఇవి ఇవి కూడా వాడతారు. ఏం వాడతారంటే మొక్కజొన్నలు పెడతారు, జొన్నలు, సజ్జలు, మినుములు, శనగలు, పెసలు, వేరుశనగకాయలు, నువ్వులు, గోధుమలు, బియ్యం, ఇలా జీడిపప్పు, బెల్లం, ఇలా పాలు అన్నీ కలిపి ఈ తొమ్మిది రోజులు నైవేద్యం కింద పెడతారనమాట. ఈ ఈ బతుకమ్మ పండగకి ఆడపిల్లలు అమ్మగారి ఇంటికి వస్తారు. చాలా ఆటపాటలతో చాలా కోలాహలంగా ఉంటుంది.
ఈ బతుకమ్మ పండుగ తెలంగాణ ప్రాంతంలో కాదండోయ్, ఆంధ్ర ప్రాంతంలో కూడా కొన్ని జిల్లాల వాళ్ళు చేసుకుంటారండి. ముఖ్యంగా గుంటూరు జిల్లాలో కొన్ని ఊర్లు ఉన్నాయి. పల్నాడు, మాచర్ల, కారంపూడి, ఖమ్మంపాడు. ఈ ఊర్లలో తెలంగాణ ప్రాంతంలో ఎలా చేసుకుంటారో అలాగే ఘనంగా చేస్తారు. బొడ్డమ్మల నది పేరుస్తారు. చాలామందికి తెలియదు, ఎందుకంటే తెలంగాణలో తెలంగాణ ప్రాంతంలోనే ప్రాముఖ్యత చెందింది కనుక ఈ బతుకమ్మ పండుగ. ఇంకా గోదావరి జిల్లాలైన పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో కూడా ఈ అట్ల తద్ది, ఉండ్రాల తద్ది అని వస్తుంది. అప్పుడు కూడా బతుకమ్మ ఎలా పేరుస్తారో అలాగే చేస్తారు. తెల్లవారుజామున లేచి ఈ బతుకమ్మలాగే అన్నీ తయారు చేస్తారు. పూలు ఎక్కువ పేర్చరు కానీ సేమ్ గౌరీదేవిని పూజిస్తారు. ఇంకా తీసుకెళ్ళి కాలువ దగ్గరికి వెళ్ళి పాల్లో గైరమ్మ, నీళ్ళలో గైరమ్మ అని పూజ చేసి నిమజ్జనం చేస్తారండి. ఈ బతుకమ్మకి ఎంతో పేరున్నది. ఆ పాటలు కూడా ఉంటాయి. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలన్న పాటలు, ఒక్కొక్క పువ్వు వేసి చందమామ ఒక జామ అయ్యే చందమామ అని ఎంత బాగా పాడుకుంటారు అందరూ. ఇక్కడ పాడుతున్నారు చూడండి. ఇంకా బొడ్డెమ్మ బొడ్డెమ్మ బిడ్డాలందరే బయలో పడ్డ వారికి వారిద్దరమ్మ అనేసి అప్పుడు బాగా పిల్ల పిల్లలు పుట్టి చనిపోతూ ఉండేవారంట. అప్పుడు ఈ పాటలు పాడుకునేవారంట. ఇంకా ఇంకో ప్రాముఖ్యమైన పాట ఏంటంటే కోసలాధీశుడు ఉయ్యాలో దశరథ నాముండు ఉయ్యాలో అంటే దశరథ కోసలాధీశుడు అంటే దశరథ మహారాజు కొడుకు రాముడు మీద కూడా మంచి పాటలు ఉన్నాయంటే చాలా పాటలు ఉన్నాయి. ఈ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాగా ప్రసిద్ధి చెందింది ఇది. మొత్తం తెలంగాణ ప్రాంతం అంతా ఈ బతుకమ్మ వేడుకలు ఘనంగా చేసి బతుకమ్మ పండగ మొదటి రోజు కూడా బతుకమ్మ డే అనేసి హాలిడే కూడా ఇస్తున్నారు. ఈ బతుకమ్మ పండగకి ముఖ్యంగా తంగేడు గునుగు లేకుండా బతుకమ్మలను పేర్చరు. ఈ ఎంతో ఆరోగ్యప్రదాయమైన మొక్కలండి. మనం పూర్వీకులు ఏదైనా ఆచారం పెట్టారంటే దాని వెనకాల ఆరోగ్యం ఖచ్చితంగా కారణమై ఉంటుంది. ఈ తంగేడు చెట్లు తంగేడు చెట్లు చెక్క పూర్వం ఇనుము ఉక్కు తయారీకి వాడేవారట. ఇంకా తోలు తయారీకి తంగేడు కూడా వాడేవారట. అదే లెదర్ కోసం వాడేవారట. ఈ గునుగు చెట్లకి, గునుగు పువ్వులకి నీళ్లను శుభ్రపరిచే గుణం ఉందంట. ఈ బతుకమ్మ అంతా అయిపోయిన తర్వాత అన్నీ కలిపి అంటే బతుకమ్మలన్నింటినీ కలిపి మనం నీటిలో కలుపుతాము. అలా నీరు ప్యూరిఫై అవుతుంది, శుద్ధి అవుతుంది. ఇదివరకు వర్షాకాలంలోని మొత్తం చెరువులు నిండిపోయి కలకలలాడుతూ ఉండేవి. ఈ బతుకమ్మలన్నీ తీసుకెళ్ళి చెరువుల్లో కలిపేవారు. అప్పుడు ఇవన్నీ నీరు శుద్ధ శుద్ధి అయ్యేది. మనం నీళ్ళు అవి తాగేవాళ్ళం. ఇప్పుడంటే పైపులన్నీ వచ్చేసాయి కానీ ఇదివరకు చెరువుల్లో నీళ్ళే కదా తాగేవాళ్ళము. ఈ బతుకమ్మ పండుగని మొదటిసారిగా తెలంగాణ ప్రాంతంలోని కరీంనగర్ జిల్లాలో వేములవాడ రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ దగ్గర చేసుకునేవారట. అప్పటి నుంచి గత వెయ్యి సంవత్సరాలుగా ఈ పండుగని అక్కడ చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక చాలా ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పండుగలు జరుపుకుంటున్నారు. ఈ తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రకూట రాజులు, వేములవాడ చాళుక్యులు, ఇలా రాష్ట్రకూటలు ఇలా చాలా చాలా యుద్ధాలు అయ్యాయి. యుద్ధాలు అయినప్పుడు ఈ అమ్మవారిని ఎంతో భక్తిగా కొలిచేవారట. రాజరాజేశ్వరి అమ్మవారికి భక్తుల కింద మారిపోయారు. ఇంకా వాళ్ళ పిల్లలు కూడా ఇలా రాజరాజు అని పేరు పెట్టేవారు. ఒక యుద్ధంలో తన కొడుకు ఆపద వచ్చిందని తండ్రే ఒక రాజు సేనానిగా ఉండి విజయం సాధించారు. విజయం సాధించిన గుర్తుగా కొడుకు తండ్రికి ఆ బృహదీశ్వరాలయంలో శివలింగాన్ని బహుమతిగా ఇస్తే ఆ తండ్రి తీసుకెళ్ళి తాంజావూరులోని ఇక్కడ డబ్బు దోచుకుని, అంటే గెలిచాడు కదా, ఈ డబ్బు ఇక్కడ డబ్బు పట్టుకెళ్ళి అక్కడ విగ్రహాన్ని పట్టుకెళ్ళి తాంజావూరులో పెద్ద విగ్రహం పెట్టి గుడి కట్టిస్తారంట. ఆ బాధకి ఇక్కడ అమ్మవారి దగ్గరున్న విగ్రహాన్ని తీసుకెళ్ళిపోయి అక్కడ గుడి కట్టించారు. నా బాధకి అమ్మవారి నుంచి వేరు చేశారు శివలింగాన్ని. నా బాధకి ఇక్కడ వాళ్ళు బతుకమ్మ తయారు చేసి పువ్వుల్ని పేర్చి బా బాగా బాధపడితే పాటలు పాడేవారట. అప్పటి నుంచి బతుకమ్మ పండుగ చేసుకుంటూ ఉంటారు. బతుకమ్మ అంటే బృహదమ్మ పేరు నుంచి బతుకమ్మ వచ్చిందంటారు.